హాయ్ అందరికీ, welcome back to my channel Varshi Talks. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీ అయితే అవుతుంది టైము. మా అవ్వ అయితే పూర్ణం అయితే రుబ్బుతూ ఉంది ఇక్కడ. ఇక నేను మా పిన్ని ఇద్దరం అయితే కలిసి అవి కుడాలు అయితే చేద్దాం అన్నట్లుగా చేస్తూ ఉన్నాం ఇక్కడ. వాటి ప్రిపరేషన్ ఇక్కడైతే జరుగుతూ ఉంది. ఇక మా అవ్వ అయితే మిగతా వంట పనులు అయితే చేస్తూ ఉంది లోపల. చూడండి, కుడాలైతే ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసిచ్చింది మా పిన్ని. వాటిని నేను రేకలు అయితే తిక్కేసేసాను. వాటిలో పూర్ణం అయితే పెట్టేసి కుడాలు ఈ విధంగా అయితే మొత్తం అన్నీ అయితే చేసుకున్నాము. వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి వీటిని. ఇక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది టైం అయితే. ఈరోజు ఉగాది కాబట్టి ప్రతి ఒక్కరికి శ్రీ విశ్వవసునామ సంవత్సర నూతన ఉగాది శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోనూ సుఖ సంతోషాలతోనూ ఉండాలని, వారిలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి ప్రతి ఒక్కరూ పాజిటివ్గా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనమందరము కోరుకుందాము. ఇక ఇక్కడ వచ్చేసి మా ఆయన ఇక వేపాకు మరియు మామిడాకులు అయితే తీసుకుని వచ్చారు. పూజకైతే కావాలి కదా, అందుకోసం అనేసి తీసుకుని అయితే వచ్చేసారు. వీటినన్నింటినీ ఇక తోరణాలుగా అయితే అల్లుకోవాలి. వేపాకులు అయినా పువ్వు అంతా తీసి నీట్గా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి పూజ కోసమని పూజ సామాగ్రిను మరియు వేపాకు, మామిడాకులు, పువ్వులు మొత్తం అన్నీ రెడీ అయితే ఇలా చేసుకుని పెట్టుకున్నాను చూడండి. ఇక పూజకైతే సిద్ధం చేసుకోవాలి. ఇక మరి ఒక పక్కన వచ్చేసి మా పెద్ద మామ అయితే ఇక్కడ మామిడి తోరణాలు అయితే కడుతూ ఉన్నారు చూడండి. మాకైతే మూడు గుమ్మాలకైతే కావాలి తోరణాలు, అందుకనేసి ఇక్కడైతే కుడుతూ ఉన్నారు ఒక మూడైతే. ఈ తోరణాలు వచ్చేసి తొమ్మిది లేదా పదకొండు ఇరవై ఒక్క ఆకలు మాత్రమే కట్టుకోవాలి, ఎందుకంటే అది ఒక సాంప్రదాయం కాబట్టి. ఇక ఇక్కడ వచ్చేసి మా పాపకి నేను ఒళ్ళు మొత్తం ఆయిల్ అయితే రాస్తూ ఉన్నాను. ఇలా ఆయిల్ రాయడం వల్ల బాడీలో ఉన్న హీట్ అంతా తగ్గి పిల్లలు హెల్తీగా ఉంటారని పెద్దలు అయితే అంటారు కదా. ఇక మా పాపకైతే స్నానం అయితే చేపిచ్చేసాను. ఇక ఇక్కడ వచ్చేసి పూజకైతే నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇక ఇక్కడైతే దేవుడి పటాలన్నీ నీట్గా అయితే తుడిచేసి వాటికన్నింటికి పసుపు, కుంకుమ, గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ దీపాలు కూడా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు ఉగాది పండుగ కాబట్టి ఇక ఇంట్లో చేసిన వంటలన్నీ దేవుడి ముందు నైవేద్యంగా అయితే పెట్టేశాము. ఇక ఇక్కడ వస్తే మా ఆయన అయితే గుమ్మానికైతే మామిడి తోరణం అయితే కడుతూ ఉన్నారు. ఇక లోపల నేనైతే పూజ రెడీ చేసుకున్నాను కదా, ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఉగాది పండుగ కదా, ఈ ఉగాదితో మనకైతే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇక్కడ నుండి మనకు ఈ సంవత్సరం మొత్తం మంచి జరగాలని, మనకున్న కష్ట నష్టాలన్నీ పోయి సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి అయితే మనము కోరుకుంటున్నాము.
ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. అలాగా దేవుడి భక్తి ఉండేవాళ్ళు ఎప్పటికీ కూడా దేవుడి మనకు చల్లగానే చూస్తాడు. కాబట్టి ఇక్కడ నేనైతే పూజ అలా చేసుకుంటూ ఉన్నాను. అంతా మంచి జరగాలి, ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు, నెగిటివిటీ అంతా పోయి పాజిటివ్గా ప్రతి ఒక్కరూ ఉండాలనేసి ఇక్కడ నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నాను. అలా ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక మామిడి తోరణాలు చూడండి, బయట ఈ విధంగా అయితే మామిడాకులు మరియు వేపాకు అన్నీ గుమ్మానికి అయితే పెట్టేసి పూలతో అయితే అలంకరించుకున్నారు. ఇక ఇంట్లో ఉన్న ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా నీట్గా అయితే చేసి పసుపు కుంకుమ పెట్టి వాటికి కూడా మామిడాకులు మరియు వేపాకు అయితే పెట్టేసి ఈ విధంగా అయితే చేసుకున్నాము మేము. ఉగాది అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీకగా ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికైతే అర్థమైతే చెబుతుంది. ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనం కూడా ఇది. ఇక ఇక్కడైతే నేను చింతపండు నీళ్ళల్లో అయితే నానబెట్టుకుని దాని గుజ్జంతా అయితే తీసేసాను. ఇక ఇక్కడైతే వేప పువ్వు అయితే ఇందులోకి వేస్తూ ఉన్నాను. వేప పువ్వు కలవలేదనేసి నేనేం చేశానంటే కొద్దిగా చేత్తో అయితే నలిపాను. ఇలా నలిపితే చేదు అనేది పులుపుకు బాగా తగులుతుందని నలిపి అలా అయితే వేశాను. ఇక వేపాకు అర్థం వచ్చేసి చేదు బాధకి సంకేతంగా వేప పువ్వు అయితే ఉంటుంది. ఇక ఇక్కడ ఇదైతే అందులోకి నలిపి అయితే ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి బెల్లం అయితే వేశాను. ఇది ఇది వచ్చేసి తీపి మరియు ఆనందానికి సంకేతం ఇది. ఇక నెక్స్ట్ అయితే కారం అయితే వేస్తూ ఉన్నాను. కారం వచ్చేసి సహనాన్ని కోల్పోయే పరిస్థితులు కారాన్ని ఈ విధంగా అయితే సంకేతంగా అంటారు. ఇక నెక్స్ట్ అయితే ఉప్పు అయితే వేస్తూ ఉన్నాను. ఉప్పు జీవితంలో ఉత్సాహం మరియు రుచికి సంకేతంగా భావిస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మామిడి ముక్కలైతే వేస్తూ ఉన్నాను. ఇవి కొత్త సవాళ్ళకైతే సంకేతంగా భావిస్తారు. వీటిని అన్నిటినీ కలిపి షడ్రుచులని అంటారు. ఈ షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి కూడా అంటారు. ఇక ఈ విధంగా నేను ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకున్నాను. చూడండి, మీకైతే అలా చూపిస్తూ ఉన్నాను. ఇలా తయారు చేసుకున్న తర్వాత నేనైతే ఇక పూజలో అయితే పెట్టేసుకున్నాను. ప్రతి ఒక్కరూ ఇలా ఈ షడ్రుచులలో అన్ని మిక్స్ ఎలా ఉంటాయో మన జీవితంలో కూడా అలా కష్ట నష్టాలన్నీ వచ్చే వాటి నుండి మనం ఎదుర్కొని సవాల్లాగా ముందుకైతే వెళ్ళాలి. ఇక ఇక్కడ వచ్చేసి నేను పూజకైతే ఉగాది పచ్చడిని ఈ విధంగా పూజకైతే పెట్టేసుకుని నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఉగాది పచ్చడి కూడా ఈ విధంగా అయితే అందంగా అలంకరించుకున్నాను. తర్వాత పూజకన్నీ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టేసుకొని ఫైనల్గా నా పూజ అయితే ఈ ఉగాది రోజున కొత్త సంవత్సరంలో ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. ప్రతి ఒక్కరికి ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడి చేసాము కదా, దానికైతే తీసుకుని వెళ్ళి మా అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా అన్నకు మరియు మా వదిన వాళ్ళకైతే ఇచ్చేసాము. అక్కడ మా ఆయన చేతుల్లో ఉండేది ఎప్పుడు మా ఊర్లో చేసుకుని ఎలా చేసుకుంటామో అలా అయితే చేసుకున్నాము. అది వేపువ్వు బెల్లం అయితే రెండు మిక్స్ ఉన్నాయి అందులో. ఇక నేనైతే షడ్రుచులంగా ఉగాది పచ్చడి అయితే ఈసారి చేశాను కొత్తగా, చాలా బాగుందని కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ అలానే మా అన్నయ్య కూడా ఇది ప్రసాదం అయితే ఇచ్చేసాము. తర్వాత నెక్స్ట్ మా వదిన పసుపు కుంకుమ అయితే తీసుకోమనింది, దాన్ని కూడా నేనైతే తీసుకొని ఇక అక్కడి నుండి అయితే ఇంటికైతే వచ్చాము. ఇక మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూడా పూజ ఇలా జరిగిందనేసి నేను చిన్నగా క్లిప్ అయితే ఇలా అయితే తీసుకున్నాను. ఇక్కడ మా పెద్దమ్మ అయితే ఉండేది చూడండి. ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇక నెక్స్ట్ వచ్చేసి మా తాత వాళ్ళ సమాధి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే సమాధి మీద అయితే నీళ్ళన్నీ వేసి పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలన్నీ పెట్టేశాము. ఈ విధంగా నా ఉగాది పండుగ అయితే జరుపుకున్నారు. ప్రతి ఒక్కరూ ఉగాది పండుగ బాగా జరుపుకున్నారే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలు.